Welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఈ సమ్మర్కి బాగా ఉపయోగపడేదండి. మన కంటికి మన బాడీకి రెండిటికి బాగా ఉపయోగపడే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అండి. ఎందుకు అంటారా, క్యారెట్ ఏమో కంటికి, సగ్గుబియ్యం మన బాడీలోని వేడిని తగ్గిస్తుంది కాబట్టి ఈ సమ్మర్కి బాగా చేసేసుకుంటారు కదా అందరూ, అందుకని అలా చెప్పాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసానికి ఏమేం కావాలి అంటే, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. రెండు మూడు గంటలు నానబెట్టుకున్నాను. రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే బాగా నానిపోతాయని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే నా క్వాంటిటీ సరిపడా రెండు క్యారెట్ బాగా రెండు పక్కల తొడిమెలు కట్ చేసుకొని నీట్గా పీల్ చేసుకొని తురుము పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో బాగా నాలుగైదు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించి పక్కన తీసుకొని అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి తురిమిన క్యారెట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత కూడా మళ్ళీ ఒక ప్లే అదే ప్లేట్ పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గాలండి. చూడండి, అలా మగ్గాక ఒక చిన్న గ్లాస్ వాటర్ ఆ క్యారెట్లో పోసేసుకొని ఒక పది నిమిషాలు బాగా బబుల్స్ వచ్చినా కానీ సిమ్లో పెట్టుకొని ఆ ఆ పాలనేది ఆ క్యారెట్లో కొంచెం అబ్జర్వ్ చేసుకొని బాగుంటుందండి. అలా అబ్జర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని అలా అబ్జర్వ్ చేసుకునేదాకా ఉంచుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని సగ్గుబియ్యం చిదమకుండా చిన్నగా అలా ఒక్కసారి తిప్పుకున్న తర్వాత హాఫ్ లీటర్ పాలు పోసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు పోసుకున్న తర్వాత జాగ్రత్తగా ఐదు నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకుంటూ ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పుకోండి, కలుపుకోవాలండి. ఎంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, శ్రమ పడేది ఏముండదు. కొంచెం నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకోండి, అడుగు కూడా అంటదు. ఐదు నిమిషాలకు ఒకసారి అలా ఒక్కసారి తిప్పుకున్నారనుకోండి ఇబ్బంది ఏమి ఉండదండి. ఈ స్ట్రక్చర్ ఎలా ఉండాలి, కలర్ చూడండి ఎంత బాగుందో. స్ట్రక్చర్ కూడా ఎలా ఉంటుంది అని అంటే మనకి మనం చేసే ప్యాన్కి చుట్టుపక్కల చూడండి ఆ క్రీమ్ స్ట్రక్చర్ వచ్చింది చూడండి, అలా వస్తే సరిపోతుందండి. మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. మనం పాయసం ఎలా చేసుకుంటామో అలా కొంచెం పాలతోనే బాగా చేసుకుంటాం కాబట్టి చూడండి లాస్ట్లో అయితే బబుల్స్ వచ్చాయి కదా, ఆ బబుల్స్ వచ్చేంత వరకు ఉంటే చాలండి. తర్వాత అయితే నేను ఈ రెండిటికి సరిపడా క్వాంటిటీకి రెండు క్యారెట్స్, ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి సగ్గుబియ్యానికి ముప్పావు కే పావు కేజీ బెల్లం అండి. పావు కేజీ బెల్లంలో కొంచెం తగ్గించి వేసానండి, చిన్న ముక్క తగ్గించి వేసాను, అంతే అండి. నేనైతే బెల్లం వేసాక స్టవ్ ఆపేస్తానండి. వేసేసే రెండు నిమిషాల ముందే స్టవ్ ఆపేసి ఆ వేడికి కరిగిపోతుంది అని వేసేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం ఆ బెల్లం వేసి కలుపుతూ ఉంటే కొంచెం పాలు ఇరిగిపోతాయేమోనని భయంతో నేను ఎక్కువ బెల్లము వేడికి కరిగిపోయిద్ది అన్నట్టుగా నేను ఆపేసేస్తానండి. ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసామనుకోండి, బెల్లం ఈజీగా వేడికి కరిగిపోతుంది. మనకి చాలా చాలా సూపర్గా ఉంటే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం రెడీ అండి. దీన్ని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం రండి. మీలో ఎంతమంది ఇష్టమండి క్యారెట్ సగ్గుబియ్యం పాయసము? మీరు ఆల్రెడీ ఎవరన్నా ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసం తినుంటే కామెంట్ చేయండి, చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, మన బెల్లం వేసుకున్న బెల్లం చూడండి, స్టవ్ ఆపేసేసాక కూడా నీట్గా కరిగిపోయింది ఎక్కడో ఒకటి, అది ఇంకా వేడికి కరిగిపోయిందిలేండి. ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం రండి. ఆ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ పైన గార్నిష్ చేసేసుకుంటే ఈ సమ్మర్కి బాగా యూజ్ అయ్యే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ అండి. మీకు ఇంకా మరిన్ని స్పెషల్స్ కావాలి, మరిన్ని వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా వెరైటీ కావాలి, అక్క ఈ వెరైటీ చేసి పెట్టు, అక్క ఈ వెరైటీ నీ స్టైల్లో ఎలా ఉంటుంది అని కామెంట్ చేయండి, కంపల్సరీగా చేసేస్తానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒంటికి కంటికి చలువ చేసే పాయసం అండి. బాయ్ అండి.